హాయ్ ఫ్రెండ్స్, ఎవరికైతే తెలంగాణలో ఉన్న ప్రజలకు కరెంటు బిల్ జీరో రాలేదో వాళ్ళు చింతించాల్సిన అవసరం లేదు. మీకు దగ్గరలో ఉన్న గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కార్యాలయంలో కానీ మీరు అప్లై చేసిన ప్రజాపాలన paper, Aadhaar card, ration card, మీకు ఏదైతే కరెంట్ బిల్ వచ్చిందో ఆ కరెంట్ బిల్ తీసుకెళ్ళండి. మీరు తీసుకెళ్తే ఏ నెంబర్ అయితే ప్రజాపాలనకి ఇచ్చారో ఆ నెంబర్ కూడా తీసుకెళ్ళండి. ఎందుకంటే ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెప్తే అందులో మీరు దేని దేనికి అప్లై చేశారో వాళ్ళు చూస్తారు. ఒకవేళ ఏదైనా అప్లై కానిది ఉంటే, ఇప్పుడు ఎల్పిజి గ్యాస్ ఫైవ్ హండ్రెడ్కే ఉంది, చాలామందికి అది కూడా అప్లై కాలేదు. అందుకని ఎల్పిజి ఐడి నెంబర్ పదిహేడు అంకెలది ఎల్పిజి ఐడి నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కూడా తీసుకెళ్ళండి. ఎందుకంటే వాళ్ళ నెం మీ ఫోన్ నెంబర్ కొట్టినప్పుడు అక్కడ మీరు ఓన్లీ దేని దేనికి అప్లై చేసుకున్నారు, దేని దేనికి అప్లై చేసుకోలేరని చూస్తున్నారు. ఒకవేళ అందులో మీరు ఏదైతే గ్యాస్ సబ్సిడీ ఐదు వందలకే గ్యాస్ ఉంటుంది కదా, అది కూడా చాలామందికి రావటం లేదు. వాళ్ళు అప్పుడే అప్లై చేస్తున్నారు. మీరు ఎల్పిజి ఐడి నెంబర్ తీసుకెళ్తే అందులో కొట్టి అప్లై చేస్తున్నారు. ఇది నిరంతర ప్రక్రియ. అయ్యో వాళ్ళకు జీరో బిల్లు వచ్చింది మాకు రాలేదని చింతించాల్సిన అవసరం లేదు. కొట్టేస్తున్నారు. వారం వారం పది రోజుల లోపల అప్లై అప్డేట్ అవుతుంది. మళ్ళీ మీకు జీరో బిల్లు వచ్చేస్తుంది. మీరు కరెంటు బిల్ కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రాని జీరో బిల్ రాని వాళ్ళు కూడా మీరు గ్రామ పంచాయతీకి కానీ మున్సిపాలిటీకి వెళ్ళి కానీ కొట్టిపిస్తే వారం రోజుల లోపల అప్డేట్ అయిపోయి మీకు జీరో బిల్లు వస్తుంది. ఇందులో ఒక్కటి ప్రాబ్లం ఏముందంటే రేషన్ కార్డు లేని వారికి ఇవి ఏవి కూడా వర్తించడం లేదు. అది ఎందుకు అనేది ఇంకా నాకు కూడా తెలీదు. కానీ ముఖ్యమంత్రి గారు దీన్ని కూడా కొంచెం తెలుసుకొని ఏదైనా ఒక ప్రక్రియ రేషన్ కార్డు లేని వారికి కూడా ఎలాగో ఒకవేళ వస్తే బాగుండని మేము అనుకుంటున్నాము. దీనికి కూడా ఏదైనా ఒక ప్రక్రియ చేయాలని కోరుకుంటున్నాం.